In Telangana. ప్రభుత్వ పథకాలు, ప్రభుత్వ ఉద్యోగాలు, ప్రైవేట్ కంపెనీ ఉద్యోగాల గురించి రోజువారీ సమాచారాన్ని పొందడానికి మా వాట్సాప్ గ్రూప్లో మరియు టెలిగ్రామ్ ఛానల్లో చేరండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలంగాణలో గ్రూప్ 2 పరీక్ష వాయిదా పడుతుందా అనే ప్రశ్న తెరపైకి వచ్చింది. ఇందుకు ప్రధాన కారణం జనవరి 6, 7 తేదీల్లో పరీక్ష జరగాల్సి ఉన్నా ఇప్పటివరకు ఎలాంటి ఏర్పాట్లు చేయలేదు తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ TSPSC. పైగా ఇటీవల TSPSC ఛైర్మన్ సహా కొందరు బోర్డు సభ్యులు రాజీనామా చేశారు. వారి భర్తీ జరగలేదు. దాంతో ఈ పరీక్షలు వాయిదా పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. రీ-షెడ్యూల్ చేస్తారా? మొత్తం 783 పోస్టులకు షెడ్యూల్ ఉంది. ఈ పరీక్ష రాసేందుకు 5,50,000 మంది దరఖాస్తు చేసుకున్నారు. అయితే ప్రభుత్వం మారడం, తాజా పరిణామాలతో పరీక్ష జనవరి 6, 7న జరగకపోవచ్చు అనే వాదన వినిపిస్తోంది. దీనిపై TSPSC అధికారికంగా ఏ ప్రకటన చేయలేదు. అదనపు పోస్టులతో గ్రూప్ 2 పరిధిలోకి వచ్చే మరిన్ని ఖాళీలు ఉన్నాయి. వాటిని కూడా చేర్చి మళ్లీ కొత్త తేదీతో కొత్త షెడ్యూల్ నోటిఫికేషన్ ఇస్తారా అనే ప్రశ్న వస్తోంది. ప్రస్తుతం జనవరి 6, 7 తేదీలకు సంబంధించి ఏర్పాట్లేవి ఇంకా మొదలు కాకపోవడంతో పరీక్షను వాయిదా వేసి రీషెడ్యూల్ చేసే అవకాశాలు ఉన్నాయని నిపుణులు అంటున్నారు. ఏదేమైనా ఈ పోస్టులపై లక్షల మంది అభ్యర్థులు ఎన్నో ఆశలతో ఉన్నారు. ప్రభుత్వం మారింది కాబట్టి తమకు త్వరగా ఉద్యోగాలు వస్తాయని వారు ఆశిస్తున్నారు. అందువల్ల త్వరగా ఈ పరీక్ష జరిపించాలనే డిమాండ్ వినిపిస్తోంది. Please subscribe, like and share my channel. ఈ వీడియో మీ స్నేహితులు మరియు బంధువులందరికీ వెంటనే షేర్ చేయండి. ధన్యవాదాలు.